అట్లా చేయను అని చెప్తుంటే కొడుతున్నాడు. అట్లా చేయను అని చెప్తుంటే కొడుతున్నాడు. కానీ మొన్న కూడా రీసెంట్గా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని పంపించాడు రాత్రి. ఆ నైట్ నెలలో ఉన్న పాపానికి నన్ను బాగా కొట్టాడు మేడం. కానీ మొన్న కూడా రీసెంట్గా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని పంపించాడు రాత్రి. ఆ నైట్ నెలలో ఉన్న పాపానికి నన్ను బాగా కొట్టాడు మేడం.
ఏం మాట్లాడుతున్నా నువ్వు? ఏం మాట్లాడుతున్నా నువ్వు?
మొన్న నైట్ ఇతని దగ్గరికి వెళ్ళమన్నారు. ఇతని దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళనన్నందుకు కొట్టాడు. ఇదంతా తను చేసిన చాటింగ్. మొన్న నైట్ ఇతని దగ్గరికి వెళ్ళమన్నారు. ఇతని దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళనన్నందుకు కొట్టాడు. ఇదంతా తను చేసిన చాటింగ్.
ఎన్ వేడకమ్మ ఏడు, ఎన్ వేడకమ్మ ఏడు. ఏయ్ ఫోన్ the first బయట నువ్వు. ఏయ్ ఫోన్ the first బయట నువ్వు.
ఆ పని చేయకపోతే నా పిల్లలు కూడా చంపేస్తాను బెదిరిస్తున్నాడు. ఆ పని చేయకపోతే నా పిల్లలు కూడా చంపేస్తాను బెదిరిస్తున్నాడు.
యాయా ఎవరయ్యా కన్ను కూర్చోబెట్టింది నేను బయటకి ఏంటంటే ఫస్ట్. యాయా ఎవరయ్యా కన్ను కూర్చోబెట్టింది నేను బయటకి ఏంటంటే first. Hi hello welcome to our channel. నేను మీ యాంకర్ భువన. ప్రజెంట్ మన స్టూడియోలో ఒక బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చారు. సో వాళ్ళ ప్రాబ్లం ఏంటో వాళ్ళ ద్వారానే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
నమస్తే అమ్మ.
నమస్కారం.
మీ పేరు?
రాజ్ కుమార్.
రాజ్ కుమార్. మీ పేరండి?
గీత అండి.
గీత గారు. ఓకే, మీరు మన స్టూడియోకి కాల్ చేయడానికి కారణం ఏంటమ్మా? మీ ప్రాబ్లం ఏంటి?
ఈయన మా అన్నయ్య అండి.
ఓకే.
నాకు మా భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత నాకు అమ్మ నాన్న గట్రా ఎవరు లేరు.
ఓకే.
కాబట్టి మా అన్నయ్య నన్ను చూసుకుంటాడని చెప్పి నేను మా అన్నయ్య దగ్గరికి వచ్చేసాను. వచ్చిన కాడ నుంచి మా అన్నయ్య కొన్ని రోజులు బాగానే ఉన్నాడు. తర్వాత తర్వాత తను తాగుడు వల్ల వాటి వల్ల నన్ను తప్పుడు పనులు చేయమని ఫోర్స్ చేస్తున్నాడండి. అట్లా చేయను అని చెప్తుంటే కొడుతున్నాడు. అట్లా చేయను అని చెప్తుంటే కొడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నామ్మా? తను మీ అన్నయ్యే కదా?
మా అన్నయ్య.
ఏంటి మీ సిస్టరేనా ఈమె?
చెప్పండి.
మీ ఓన్ సిస్టరా?
అవునండి.
తను ఏదో చెప్తుంది, మరి ఏమంటారు?
అవన్నీ అబద్ధాలండి. అట్లేం లేదు.
అబద్ధాలా?
అట్లేం లేదు.
అబద్ధాలు ఏంటండి? ఒక అన్నయ్య మీద ఏ చెల్లెని అలా చెప్తుంది అబద్ధాలు?
ఎందుకంటే తను తన కుళ్ళుకు, తన కుతంత్రం. ఎందుకంటే తను తనకి ఫ్రీడమ్ ఇవ్వట్లేదని చెప్పేసి తను అలా మాట్లాడుతుంది. ఎందుకంటే నేను తన భర్త చనిపోయినాక తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మంచిగా, మా అమ్మ నాన్న కూడా లేరు కాబట్టి తనలో అందరినీ చూసుకొని ఇంట్లో పెట్టుకున్నా కానీ అలాంటి ఉద్దేశం అది ఏమీ లేదండి అలా.
లేదు మేడం, తను ఇలాగే చెప్తా ఉంటాడు. కానీ మొన్న కూడా రీసెంట్గా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని పంపించాడు రాత్రి. ఆ నైట్ నెలలో ఉన్న పాపానికి నన్ను బాగా కొట్టాడు మేడం. కానీ మొన్న కూడా రీసెంట్గా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని పంపించాడు రాత్రి. ఆ నైట్ నెలలో ఉన్న పాపానికి నన్ను బాగా కొట్టాడు మేడం.
ఈ దెబ్బలు ఇవన్నీ కూడా అతను కొట్టాను.
ఏంటయ్యా ఇది?
తను కిచెన్లో వంట చేస్తుంటే కాల్చుకుందండి అది.
ఏంటిది? కిచెన్లో వంట చేస్తే ఇక్కడ ఎలా కాలుతుంది?
అది గరిట తగిలి గరిట తగిలి
ఏం మాట్లాడుతున్నా నువ్వు? ఏం మాట్లాడుతున్నా నువ్వు?
గరిట తగిలిందండి.
కిచెన్లో వంట చేస్తే ఇక్కడ ఎలా కాలుతుంది?
కొడతారేంటండి?
ఒక ఆడపిల్లని అలా ఎలా పంపిస్తావు నువ్వు?
చేస్తారేంటి? మరి ఒక మొగల పైన ఆలోచన చేయవచ్చా?
చెయ్యేస్తారు మరి, చెయ్యేస్తారు.
ఎందుకు వేస్తారు? ఎందుకు వేస్తారు?
నువ్వు ఎందుకు పంపిస్తావు అలాగా? ఎందుకు పంపిస్తావు?
మీరు చూసారా? సాక్ష్యం ఉందా మీ దగ్గర?
చెప్తుంది కదా.
అలా ఉందా చెప్తారు అబద్ధాలు. అబద్ధాలు ఉందా చెప్తారండి?
అబద్ధాలు ఎందుకు చెప్తుందా అమ్మాయి?
ప్రూఫ్ చూపించమని చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ప్రూఫ్ చూపించండి.
కావాలంటే బయట ఎవరైనా అడగచ్చండి. నాకంటూ ఉన్నది మా అన్నయ్య ఒక్కడే. మా అన్నయ్య చూసుకుంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్తున్నారండి,
అడగమని చెప్పండి. బయట బయట ఎవరు అడగండి.
నువ్వు పంపించావు
అందరు నా గురించి చెప్తారు.
ఎందుకు నువ్వు మీ అన్నయ్య దగ్గర ఉండవు.
లేదో ప్రూఫ్స్ తీసుకోమా?
తీసుకోండి, తీసుకున్నాక మాట్లాడండి.
తీసుకున్నాక మాట్లాడవా?
తీసుకున్నాక మాట్లాడండి.
చూపించమ్మా, చూపించు. ఆయన ఎవరు పంపించారు ఏంటో చూపించలే, చూపించు.
మొన్న నైట్ ఇతని దగ్గరికి వెళ్ళమన్నారు. ఇతని దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళనన్నందుకు కొట్టాడండి. ఇదంతా తను చేసిన చాటింగ్. మొన్న నైట్ ఇతని దగ్గరికి వెళ్ళమన్నారు. ఇతని దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళనన్నందుకు కొట్టాడండి. ఇదంతా తను చేసిన చాటింగ్. రోజు
అదంతా
ఏందయ్యా?
ఇట్లనే రోజు కొడుతున్నాడు, తిడుతున్నాడు అండి.
ఎడిటింగ్ అండి. వీడియో ఎడిటింగ్ చేసుకుని పెట్టిందా?
ఏటింగా? ఏంటిది ఈ చాటింగ్?
అదంతా ఈ వీడియో ఎడిటింగ్ చేసుకుని అదండి.
ఏంటి?
అది నేను చేసింది కాదండి.
ఈయన ఎవరో? నీ ఫ్రెండ్ కాదా? నీ ఫ్రెండ్ కదా?
నాకు తెలియదు. కాదు కాదు.
కాదా? మరి డీపీలో ఎందుకు నీ ఫోటో అబ్బాయి ఫోటో ఉంది?
తను పెట్టుకుని బ్లాక్ చేస్తుందండి.
ఇదేంటిది?
తను అట్లా చేసుకుని పెట్టి బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఏ నోర్మి, కనిపిస్తుంది కదా ఇదంతా నువ్వు చేసిందంతా. మళ్ళీ సిగ్గు లేకుండా పెట్టింది చేసింది అని చెప్తావేంటి?
సరేలేండి, తను ఏదో అంటుంది, మీరు అలా మాట్లాడుతున్నారు అంతే, ఇంకేం లేదు అక్కడ.
సరేలే ఏంటి సరేలే?
లేదు మేడం, రోజు ఇట్లనే అవుతుందండి.
ఏ ఏందయ్యా ఏంటి నీ కథ ఏంటి?
ఒక్కరోజైనా మారుతాడేమో అని చూస్తున్నా.
ఏం లేదండి, ఏం లేదు.
ఇప్పుడు ఆమె మీ వచ్చి మీ ఎన్ వేడకమ్మ ఏడు ఎన్ వేడకమ్మ ఏడు చెప్పు.
అలాంటి ఏడుపులు చాలా ఏడుస్తావు లేను.
ఏయ్ నోర్మి ఫస్ట్ నువ్వు మాట్లాడు. అలాంటి ఏడుపులు చాలా ఏడుతుంది అంటే ఏంటి అర్థం? ఆ అమ్మాయికి ఏం పని చెప్పు కూర్చొని ఆడడానికి?
వెళ్ళిపోమనండి, తన దారి చూస్తాను వెళ్ళిపోమనండి. నేను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నా కదా.
వెళ్ళిపోవడం ఏంటి? ఇప్పుడు ఒక తల్లిదండ్రులు లేరు కాబట్టి మా అన్నయ్య ఒక
అదే అండి, తల్లిదండ్రులు లేరని చెప్పేసి, తన భర్త లేరని చెప్పి తెచ్చుకొని నా ఇంట్లో పెట్టుకొని 3 పూటలు అన్నం పెడుతున్నందుకు నా మీద ఇట్లాంటి ఇదే బందలు వేస్తున్నావు.
ఏమ్మా ఆ పిల్లోడు అలా మీ అన్నయ్య
ఏ అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావే నువ్వు?
నువ్వు చేయట్లేదా?
నువ్వు తింటున్నావా గడ్డి?
నువ్వు చేయట్లేదా?
నువ్వు తింటున్నావా గడ్డి?
నువ్వు నన్ను పంపించట్లేదా?
పంపించలే నేను.
నువ్వు పంపించలేదా?
అబద్ధాలు ఇవన్నీ అబద్ధాలు ఆడుతున్నావు.
అయితే నీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర నన్ను పంపించలేదు. నువ్వు పంపించి డబ్బులు తీసుకోలేదా?
పంపించలే నేను, ఎవరితో పంపించలే, తీసుకోలే.
మేడం ఆయన ఫోన్ చూడండి మేడం, కదా ఫోన్ పేలన్నీ
ఒకసారి మీ ఫోన్,
లేదండి, నా ఫోన్ లేదండి,
తన ఫోన్కే వస్తున్నాయి.
ఒకసారి నీ ఫోన్ ఇవ్వయ్యా.
లేదు, నా ఫోన్ లేదు.
మరి నువ్వు ఏ తప్పు చేయలేను, నువ్వెందుకు భయపడతావు? ప్రూఫ్లు చూపించమని అడిగావు కదా, చూపిస్తావు.
నేను భయపడుతున్నా.
ఫోన్ తీ బయటికి.
నా ప్రూఫ్స్ ఏంటంటే తనకు అంత చూపించమని చెప్తున్నా కదా. నా దగ్గర లేదు, నా ఫోన్ లేదు నా దగ్గర.
ఫోన్ తీ, నీ ఫోన్ బయటిది.
డబ్బా ఫోన్ అది, ఫోన్ కాదండి ఇది, డబ్బా ఫోన్ అది.
ఎందుకు లేదు? అదిగో అది ఫోన్ ఉంది కదా, తీ. ఆ తీయవయ్యా, డబ్బాయో రియల్ ఫోనో తేల్చేద్దాం.
లేదు, అది లేదు, లేదండి.
తీ తీ. ఏయ్ ఫోన్ తీ ఫస్ట్ బయట నువ్వు. ఏయ్ ఫోన్ తీ ఫస్ట్ బయట నువ్వు.
తనకు 4 ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా మేడం, ఏదైనా పని చేసుకొని బతుకమ్మ అని చెప్పి నేను ఇట్లా అంతే ఇట్లా అన్న మేడం వంట చేస్తుంటే నేను గరిటె ఏదో పట్టుకుందండి, గరిటె పట్టుకుంటే వంట చేస్తుంటే నేను ఇట్లా వెళ్ళమ్మ వెళ్ళి పని చేసుకో అన్నందుకు అది ఇక్కడ తలిగిందండి. అక్కడ తలిగి అది ఆ కాటు కొట్ట తప్ప నేను కొట్టలేదు.
కథలు చాలా బాగా అల్లుతున్నావు. ఏ చెల్లి అన్నా సరే అన్న పని చేసుకొని బతుకు, పిల్లల్ని పోషించుకో అంటే ఏ చెల్లి ఇలా మాట్లాడు, నాకు తెలుసు.
నేను ఆ పని
అదే తన
ఈ రోజు
చేయకపోతే
అవుతుంది మేడం.
ఎలాంటివి ఉన్నాయి కూడా నాకు తెలుసు.
తను నా పిల్లల్ని కూడా చంపేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడండి రోజు.
లేదండి, అదే తన అవుతుంది.
ఆ పని చేయకపోతే నా పిల్లల్ని కూడా చంపేస్తాను బెదిరిస్తున్నాడు. ఆ పని చేయకపోతే నా పిల్లల్ని కూడా చంపేస్తాను బెదిరిస్తున్నాడు.
నువ్వేం బాధపడకమ్మా.
ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు?
వీడు ఎలా మాట్లాడతాడో వీడు ఏం చూస్తుంటేనే అమ్మా నీ పరువుతో బతుకుతున్నావా దేంతో బతుకుతున్నావో నేను చూస్తుంటేనే అర్థమవుతుంది.
నన్ను నేను పరువుతో బతుకుతున్నావు, అర్థమైందా? నా పరువుతో బతుకున్నావని నేను నా పరువు తీసి గంగలో పెడుతున్నావు, అర్థమైందా?
ఆయన ఈడేమి అని అమ్మ రౌడీలా ఉన్నాడు, వీడు రౌడీలా ఉన్నావు.
రౌడీనా? అవును మేడం, నేను తిరుపతికి వెళ్ళాలి మేడం, అందుకే గడ్డం కటింగ్ చేసుకున్నాను. దానికి తప్ప మాట్లాడతారు మేడం మీరు?
రోజు తాగి ఇంటి పక్కన వాళ్ళు అందరితో
నువ్వు
అవును అవును మేడం,
గొడవలేనండి.
ఒకసారి ఆగమ్మ.
నా కష్టాన్ని తీసుకుని నేను తాగుతున్నా మేడం.
కాదు, ఏ తాగుడు ఏమైనా పెద్ద విజయం ఏమైనా సాధించావా లేకపోతే దేశానికి ఏమైనా తీసుకొచ్చావా?
నేను నా కష్టాన్ని తీసుకుని నేను తాగుతున్నా. నేను కూలి పని చేస్తున్నా మేడం నేను. అవును మేడం, నాకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నారు తాగడానికి?
నా కష్టాన్ని తీసుకొచ్చి నేను తాగుతున్నానని చెప్తున్నావు,
అవును మేడం, నా కష్టాన్ని తీసుకుని తాగుతున్నా. నాకు ఆమె ఇస్తుందా, మీరు ఇస్తున్నారా, నాకు ఎవరైనా ఇస్తున్నారా నాకు? నా కష్టాన్ని తీసుకుని తాగుతున్నా. నాకు ఆమె ఇస్తుందా, మీరు ఇస్తున్నారా, నాకు ఎవరైనా ఇస్తున్నారా నాకు?
ఆమె డబ్బులతోనే కదా ఏమన్నా నువ్వు పనిచేసే డబ్బులన్నీ ఎవరు తీసుకుంటున్నాడు?
చుట్టుపక్కల వాళ్ళు ఎదురు వాళ్ళు ఎవరైనా అడగండి చెప్తారు మీకు అతను ఎట్లా చేస్తున్నాడు ఏంటి అనేది.
అడగండి మేడం, వెళ్ళి నా గురించి అడగండి. పెద్ద వాళ్ళన్న పెద్ద తాగుబోతుడు, వాళ్ళన్న పెద్ద లంగా అని అడగండి మేడం, అడగండి.
అడిగాం, మేము కనుక్కున్నాం, మేము అడిగాం.
వాళ్ళన్న మహాత్ముడు అంటారు మేడం నన్ను, తెలుసా?
అడిగితే మహాత్ముడు కాదు పెద్ద ఎదవని చెప్పారు.
మంచోడు అంటారు అందరూ. అది ఎవరు మీలాంటి చెప్పిందే మీకు చెప్పమా, అందుకే మీరు చెప్తున్నారు అక్కడ.
లేదు, మేము ఆల్రెడీ కనుక్కున్నాం. ఏం కనుక్కోకుండా ఇక్కడ తీసుకొచ్చి స్టూడియో తీసుకొచ్చి కూర్చోబెట్టి పక్కన కూర్చోబెట్టి మాట్లాడమేమేమి.
మీకు టైం టైం ఉండదు, మీ స్టూడియోలో పని పాట ఏమి ఉండదు మేడం. ఎవరు ఇంట్లో పంచాయతీ తెచ్చుకుంటారు, పెట్టుకుంటారు, మీరు కూర్చోరు ఇక్కడ, అంతే.
ఏయ్ మేము కూర్చో, ఏయ్ మాటలు తినంగా రాని నన్నే మాట్లాడనివ్వట్లేదు.
మీకేం పని పాట లేదు కాబట్టి.
ఇంకా ఆ పిల్ల పరిస్థితి ఏంటో నేను అర్థం చేసుకోగలను.
అవును మేడం, మాట్లాడే వాళ్ళకి సమాజంలో వాల్యూ లేదు కదా మేడం, మాట్లాడే వాళ్ళకి వాల్యూ ఉంది సమాజంలో.
ఎవరికి వాల్యూ లేదు. నువ్వు ఫస్ట్ నోరు మూసుకో, నువ్వు నోరు మూసుకో.
మేము మాట్లాడతాం కదా.
యాయా ఎవరయ్యా కన్ను కూర్చోబెట్టింది నేను బయటకి ఏంటంటే ఫస్ట్. యాయా ఎవరయ్యా కన్ను కూర్చోబెట్టింది నేను బయటకి ఏంటంటే ఫస్ట్. నేను బయట ఎంక్వైరీ చేసిన తర్వాత మిమ్మల్ని పిలిపించాను, అర్థమవుతుందా?
సరే అండి, సరే అయితే మ్యామ్.
మీరేంటో నాకు బాగా అర్థమైంది. ఏ చెల్లి కూడా ఏ అన్ని గురించి ఎలాంటి కంప్లైంట్ చేయడు. వేరేది ఏమైనా చేయొచ్చు, ఆస్తి కంప్లైంట్ గురించి దేని గురించి అయినా చెప్పొచ్చు, కానీ ఇలాంటి ఆ విషయాల గురించి చెప్పరు. అమ్మాయి ఎంత బాధపడుతుందో ఎంత మనోబాధన పడుతుందో నాకు అర్థమైంది.
తనకి ఏంటంటే తెలియదు, తన ప్రాబ్లం ఏంటో మేడం తెలియదు. నాకైతే అట్లాంటి ఉద్దేశం ఏం లేదు మేడం. మేబీ తన ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు యాటిట్యూడ్ చూపించడం మానే, అర్థమవుతుందా?
యాటిట్యూడ్ కాదు మేడం, నేను ఉండేది ఇలా ఉంటాను మేడం. నేను నా వర్క్ ప్రొఫెషనల్ ఇది మేడం, ఇలా ఉంటాను నేను.
ఏంటయ్యా ఏంటమ్మా ఇలాంటి వాడితో నీకు ఉండడం అవసరమా?
నాకంటూ ఉన్నది ఇంకా మా అన్నయ్య కదండి, ఎవరు లేరు కదా.
వెళ్ళిపోమను మేడం, నేను మంచోడి కాదు కదా మేడం, వెళ్ళిపోమనండి. నేను మంచోడి కాదు కదా మేడం, వెళ్ళిపోమనండి.
అవసరం లేదు, అవసరం లేదు. ఇలాంటి వాడు అయితే అస్సలు అవసరం లేదు.
వెళ్ళిపోమనండి, వెళ్ళిపోమనండి మేడం, నేను మంచోడి కాదు కదా మేడం.
ఇదిగో అమ్మా, ఇదిగో ఏయ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు స్టూడియోలోకి వెళ్ళి బయటికి వెళ్ళి.
వెళ్తాం.
ఏ బయట పో.
వెళ్ళకపోతే ఏం చేస్తాం?
ఓ ఎలాంటి మనిషి ఉన్నావేంటి నువ్వు?
వెళ్తామండి.
ఇంకో నీకు ఒకటే చెప్తున్నాను, హలో మిస్టర్, ఆమెకి నీకు ఎటువంటి సంబంధం లేదు.
చెప్పండి చెప్పండి.
ఆమె నాతో పాటు ఉంటుంది, నా దగ్గరే ఉంటుంది.
ఓకే.
నువ్వేం చేస్తుంటావమ్మా?
ఇదివరకు ఇళ్ళలో పనిచేసేదానండి. అయితే వద్దని తను ఇంకా ఇట్లా పెడుతున్నాను.
ఏమైనా చదువుకున్నావా?
చదువుకున్నాను, ఇంటర్మీడియట్ చదువుకున్నాను.
ఎంతవరకు చదువుకున్నావు? ఇంటర్మీడియట్ చదివే కదా. జాబులు చాలా ఉన్నాయి, వర్క్ ఫ్రమ్ హోమ్, నా దగ్గర ఉండి మంచిగా జాబ్ చేసుకుని నాతోనే ఉండు.
అంటే అన్నాన్ని వదిలిపెట్టి వచ్చి వీళ్ళ దగ్గర ఉంటావా? వీళ్ళ ఇళ్ళ వీళ్ళ ఉంటావా?
ఏయ్ నువ్వు మాట్లాడుకు. హలో, నీలాంటి వాళ్ళని ఏమనాలో కూడా నాకు తెలియట్లేదు అసలు. అలాంటి వాళ్ళకి ఏం మాటలు ఉంటాయి కూడా తెలీదు. అసలు అలాంటి వాళ్ళకి ఏం మాటలు ఉంటాయి కూడా తెలీదు. చూడమ్మా, నువ్వు ఇలాంటి వ్యక్తులతో కలిసి ఉండాల్సిన అవసరం లేదు. మీ పిల్లలు మీరు కూడా నా దగ్గర వచ్చి ఉండండి, అర్థమవుతుందా? నువ్వు చక్కగా ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నా కానీ మంచి జాబ్లు ఉన్నాయి.
మరి మీ ఆయన చనిపోయినప్పుడు నేను పోషించిన కదా, నేను నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
ఏయ్ నీకు
నువ్వు నా దగ్గర అంతకంత తీసుకున్నావు కదా, ఏం తక్కువ ఏం తీసుకోలేదు కదా.
నేనేం తీసుకోలేదు, నాకేం ఇవ్వలేదు, నాకేం ఇవ్వలేదు.
నేను సంపాదించిందంతా నువ్వే తిన్నావు కదా.
నీకు మీ చెల్లికి అసలు ఈ రోజు నుంచి సంబంధమే లేదు అబ్బాయి.
సరే అండి, అవి పెట్టుకోండి, మీరు మీ ఇంట్లో పెట్టుకోండి, పెట్టుకోండి.
అబ్బాయి, నీకు మీ చెల్లికి ఈ రోజు నుంచి సంబంధం లేదు, నా దగ్గరే ఉంటుంది, అర్థమవుతుందా?
సరే అయితే మరి పెట్టుకోండి, అయితే మరి.
ఇంకొకసారి మీ చెల్లి జోలికి నువ్వు వచ్చినట్టు కానీ, ఆ అమ్మాయి విషయంలో నువ్వు తలదూర్చుకున్నట్టు కానీ తెలిసిందంటే డైరెక్ట్ నేను వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ ఇప్పిస్తాను మీ చెల్లితో. డైరెక్ట్ నేను వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ ఇప్పిస్తాను మీ చెల్లితో,
సరే మేడం, సరే అయితే మరి ఇచ్చేయండి.
అర్థమవుతుందా? ఇచ్చేయండి కాదు, ఇస్తాం.
ఇవ్వండి.
ఏమ్మా నువ్వు మొత్తం తీసుకొని మన టీం ఉంటారు, టీం వాళ్ళు వస్తారు.
అడ్రస్ చెప్పాలా నేను?
నువ్వు ఇంటికి వెళ్ళి మొత్తం మీ లగేజ్ ఏమున్నాయో మీ పిల్లల్ని లగేజ్ తీసుకొని వచ్చే ఇక్కడ స్టూడియో దగ్గరకు వచ్చేస్తే నేను నాకు కూడా తీసుకొని వెళ్తా. మంచిగా జాబ్ చేసుకుందు, అంతా బాగుంటుంది, ఓకేనా?
మళ్ళీ నా పిల్లల్ని ఏమైనా చేస్తాడేమో.
నీ పిల్లల్ని ఏమైనా చేస్తే అంత దరిదాపుల్లో కూడా రావడానికి అవ్వదు, అర్థమవుతుందా? ఆయనకి అంత సీన్ లేదు.
ఆమె పిల్లలు ఆమె దగ్గర ఉంటారు మా దగ్గర, మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తారు మా అమ్మాయి వచ్చేస్తారు, వస్తారండి, వస్తారు.
చూద్దాం, అది కూడా చూద్దాం, అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అయితే ఆ అమ్మాయికి ఇక్కడి నుంచి వెళ్ళు, ఇంకోసారి అమ్మాయి జోలికి రావద్దు నువ్వు.
సరే సరేనా? ఉండు, వీళ్ళ దగ్గర ఉండు, వీళ్ళ దగ్గర ఉండి, వీళ్ళ దగ్గర ఉండి
సరే ఏంటి? ఏ బెదిరించాలి ఏలు, ఏ బెదిరించాలి ఏలు.
నీ పిల్లలని తీసుకొని వీళ్ళ దగ్గర ఉండి వీళ్ళ దగ్గర బతుకు, సరేనా?
అయ్యా బెదిరించాలయ్యా, వెళ్ళు.
వెళ్తున్నా నేను. ఈ రోజుతో నీకు నాకు సంబంధం లేదు, ఎటువంటి సంబంధం లేదు, సరేనా?
అదే చెప్తున్నాం మేము కూడా, అదే చెప్తున్నాం, వెళ్ళు వెళ్ళు. నీలాంటి ఎంతో మందిని చూసాం కానీ వెళ్ళు, వేస్ట్ గారు. చూడమ్మా, అస్సలు ఇలాంటి వాటిలో మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. నువ్వు ఎంతో కొంత చదువుకున్నావు. ఈ రోజుల్లో చదువుకోలేని వాళ్ళు కూడా చాలామంది జాబులు చేస్తున్నారు. ఎవరికున్న టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. నీకున్న టాలెంట్తో నువ్వు ఏదో ఒక జాబ్ సంపాదించుకుంటావు. అదంతా నేను చూసుకుంటా. నీ పిల్లల్ని గట్రా మంచిగా తీసుకొచ్చి మన ఇంటికాడ పెట్టు, అర్థమవుతుందా? ఆ పిల్లోడు మీ అన్న ఏమన్నా చేస్తాడని చెప్పి నువ్వు భయపడుతున్నావేమో. మన దగ్గర లాయర్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, మనకు అందుబాటులో ఉన్నారు, మహిళా సంఘాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఏం భయపడకు, నీ పిల్లలకి ఏం కాదు, నీకు ఏం కాదు, సరేనా?
అలాగే, Thanks అండి.
ఓకే.
చూశారు కదండి, ఈ రోజుల్లో అమ్మ లేకుండా నాన్న లేకుండా ఉన్న ఒక అన్నీలు అని చెప్పేసి ఆదరిస్తారని చెప్పి వెళ్తున్నా సరే వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం ఎలా పడితే అలా, సొంత చెల్లెలు లేరు, కూతురు లేదు, ఏమీ లేదు, ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు. వాళ్ళ ఏంటండి వాడకాలు? ఇలాంటివి వింటున్నప్పుడే అనిపిస్తుంటుంది, గుండె తరుక్కుపోతూ ఉంటుంది. ఇంకొకసారి దయచేసి ఎవరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఇలా చేయొద్దండి. మీ అందరికీ దండం పెట్టి మరీ చెప్తున్నా, దయచేసి ఇలాంటివి చేయొద్దు. మరో సమస్య మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్ మీ భువన.